Hi hello bangle, welcome back to our channel. ముందుగా అయితే అందరికి మన ఛానల్ ఇప్పటివరకు అయితే ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకొని ఎంకరేజ్ అయితే చేయండి. అండ్ మొన్న అయితే అనౌన్స్ చేశాను కదా నేను, హలో bangles గివ్ అవే ఇస్తాను అని, ఒక హండ్రెడ్ లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నా అని, కానీ హండ్రెడ్ లైక్స్ అయితే రాలేదు. సరే, వచ్చిన వరకైనా డిసప్పాయింట్ ఎందుకు కావాలి, ఇప్పుడే కదా మనం ట్రై చేస్తుంది, ముందు ముందు ఇంకా ప్రయత్నిద్దాం, మరిన్ని గివ్ అవేలు ఇవ్వడానికి అయితే ట్రై చేద్దాం. ఇప్పుడు మొన్న మొన్న పెట్టిన గివ్ అవేలో కామెంట్ అయితే ఒక కామెంట్ అయితే బాగా నచ్చింది, అది మీకు స్క్రీన్ షాట్ యాడ్ చేశాను చూడండి. ఇక్కడ ఉంది కదా born to shine nineteen ninety eight అని, తన కామెంట్ అయితే బాగా నచ్చింది. తనకు తన కామెంట్స్ నాకైతే కామెంట్ సెక్షన్లో నేను నా వాట్సాప్ నెంబర్ పిన్ చేస్తాను, దానికైతే కొంచెం కాంటాక్ట్ అవ్వండి, మీ అడ్రస్ అవి డీటెయిల్స్. అండ్ ఇంకొకటి ఏంటి అని అంటే సంధ్య వి డబల్ ఫైవ్ అనే వాళ్ళు వాళ్ళు కూడా కామెంట్ చేశారు. వాళ్ళు కూడా నేను కామెంట్ సెక్షన్లో నా వాట్సాప్ నెంబర్ అయితే పిన్ చేస్తాను, దానికి మీరు మీ అడ్రస్ మీవి మెసేజ్ మెసేజ్ చేస్తే నేనైతే మీకు కంపల్సరీగా బ్యాంగిల్స్ అయితే ఒక పెయిర్ అయితే పంపించడం జరుగుతుంది. అండ్ మీరు ఇంతగానో నన్ను నమ్మి కామెంట్ చేసినందుకే చాలా thank you, thank you so much. And born to shine తనైతే చాలా మందికి షేర్ చేసింది, తన ద్వారా నాకు సబ్స్క్రైబర్స్ కూడా చాలా మంది ఇంక్రీజ్ అయ్యారు. And thank you so much. ఇలానే నన్ను మీరు ఆదరిస్తే మరిన్ని గివ్ అవేలు ఇవ్వడానికి.